చూడండి మిత్రులారా, ఇక్కడ మనకి రేర్ అండ్ రేర్గా ఒక సింగిల్ స్టోన్ మీద ఈ గ్రూవ్ ఉండడం చాలా అరుదు ఇది. అలాగే ఇక్కడ మనకి cup marks కూడా ఉన్నాయి చూడండి. మూడు cup marks ఉన్నాయి. లేదు లేదు ఇక్కడ లెక్కలేనన్ని cup marks ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇందులో ఒకటి మాత్రం ఓవెల్ షేప్లో ఉంది.
అయితే ప్రముఖ పురావస్తు పరిశోధకుడు రత్నాకర్ సార్ ప్రకారం ఈ cup marks అనేవి ఆనాటి ఆది మానవుడి సంస్కృతికి చిరునామాగా నిలిచాయి. ఎన్నో రహస్యాలు, ఎంతో చరిత్ర ఈ చిన్న చిన్న కప్ మార్క్స్లో ఉంది. cup marks అంటే తెలుగులో baddulu అని అంటారు. ఆనాటి ఆది మానవుడు ఈ cup marks ద్వారా ఏం చెప్పదలుచుకున్నాడు అసలు? ఆనాటి ఆది మానవుడు జనన మరణాలను గుర్తించడానికి లేదా ఆనాటి అంతరిక్ష పరిశోధనలో నక్షత్ర గమనాలను గుర్తించడానికో ఇలా రకరకాల సందర్భాలలో ఈ కప్ మార్క్స్ని నాటి రాతియుగ మానవుడు ఉపయోగించుకున్నాడు. అయితే ప్రపంచ కాల గమనంలో ఇవే తొలి అక్షరాలు అవుతాయి. ఇలాంటి cup marks ఉన్న చారిత్రక గుట్టలు రోడ్ల కింద కంకరగా మారకముందే, బిల్డింగ్స్ కింద పునాదులుగా మారకముందే ఈ చారిత్రక ఆది మానవుల కప్ మార్క్స్ని దర్శించుకోండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో భాగమైన ఈ గుట్టలు రేపు ఉండకపోవచ్చు. అందుకే ఇలాంటి చారిత్రకమైన గుట్టలని కాపాడుకోవాలి.
ఈ ప్రదేశం చూడండి ఎంత బాగుందో. ఆది మానవుడు నివసించిన ప్రాంతం ఇది. ఇక నేను ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ గుట్టకి మరోవైపు ఉన్న ఈ బండల మీద నాకు నక్షత్ర గమనాలను పోలిన కొన్ని cup marks కనిపించినాయి చూడండి. ఇప్పటివరకు మనం చూసిన cup marks మనకి అక్కడ పైన చిన్న చిన్న బండలు ఉన్నాయి కదా, వాటి మీదనే మనం cup marks చూసినాం. ఇప్పుడు మనకి ఇంకో దిక్కు ఇక్కడ ఇక్కడ మనకి నాలుగు దిక్కుల నాలుగు వైపులా cup marks ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అలాగే చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడ చూడండి. అంటే నాటి ఆది మానవుడు ఆ నక్షత్రాలు ఎట్లా ఎట్లా కదులుతున్నాయి, ఏ ఏ కాలాలలో ఈ నక్షత్రాలు కనిపిస్తాయో గుర్తించుకోవడానికి ఈ కప్ మార్క్స్ని తయారు చేసిండేమో. ఈ upparpally గ్రామం ఎక్కడ ఉందో ఒకసారి ఈ మ్యాప్లో చూడండి. ఇది వరంగల్ జిల్లా కేంద్రం నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామం వర్ధన్నపేట మండలం కిందికి వస్తుంది.